వారానికి నువ్వు వచ్చేటప్పుడు నీ దగ్గర ఉన్న తుళమో పళ్ళమో ఎంతో కొంత ఆ చిల్లర అందులో వేస్తే అది వేరు. కానీ నీ రాబడిలో నుండి ఇక నుంచి ఖచ్చితంగా ప్రతి విషయంలో దేవుడు నీకు ఇచ్చిన దానిలో నుండి, అది ఏ రూపేణా అయినా సరే, నీకు దేవుడు అనుగ్రహించినటువంటి దానిలో నుండి కొంత దేవుని కొరకు కేటాయించటం అనేది ఇక నుంచి నేర్చుకో. ముఖ్యంగా 10వ భాగమును నువ్వు కేటాయించటం నేర్చుకో. అది ఇంకా పాత నిబంధన. క్రొత్త నిబంధన అయితే ఒకడు వర్ధిల్లిన కొలది దేవుని పనికి తోడ్పడమన్నాడు. దేవుడు నిన్ను ఎంత ఆశీర్వదిస్తే, నువ్వు ఎంత విస్తరించి వర్ధిల్లుతా ఉంటే అంతగా దేవుని పనికి తోడ్పాటు అందించు. అది 20%, 30% నిన్ను ఎంత వర్ధిల్ల చేస్తాడో అంతగా నువ్వు ఇచ్చే కొలది ఇంకా వర్ధిల్లుతావు. కానీ శాపగ్రస్తుడు మాత్రం కావు. నువ్వు ఇచ్చి శాపగ్రస్తుడు అయితే దేవుని వాక్యం అబద్ధమైపోయింది. నువ్వు ఇచ్చి దీవించబడితే దేవుని వాక్యం నెరవేరిద్ది. కానీ దేవుడు తన మాటల్ని నెరవేర్చకుండా ఉంటాడా? అబద్ధికుడా కాదు. ఇక నుంచి ఊరక టెస్ట్ చేయడానికైనా చూడండి, కనీసం దేవుణ్ణి శోధించడానికైనా ట్రై చేయండి, కేటాయించండి ఇక నుంచి. నీ భర్త విశ్వాసి కాకపోతే వదిలే, కానీ భార్యాభర్త ఇద్దరు విశ్వాసులై ఉంటే ఒకరితో ఒకరు చెప్పుకొని దేవుని కొరకు దేవుని కేటాయించండి. ఆ తర్వాత ఇక నలువైపుల నుంచి ఏ విధంగా దేవుడు సహాయం పంపుతాడో చూడండి.